ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ గుడివాడ 16 వార్డు నందు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి సచివాలయ సిబ్బందితో కలిసి అర్హత కలిగిన వికలాంగులకి, వృద్ధులకి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా ఉదయం 5 గంటల నుంచి వికలాంగులకు 6,000 రూపాయలు, వృద్ధులకి 4,000 రూపాయలు అందజేశారు. మహిళా మనులు స్థానిక సమస్యలు, లైట్లు, డ్రైనేజీ, నీటి సమస్యని తెలియచేయగా గత 20 సంవత్సరాల నుంచి అప్పటి ఎమ్మెల్యే పట్టించుకోకపోవడం వలన సమస్యలు పేరుకుపోయాయని తెలియజేశారు.
ఇంకేంటి? కుడీలు పంపు.
నీళ్ళు కూడా రావట్లేదు, మంచినీళ్ళు రావట్లేదు, మరి యాతన అయిపోతుంది.
సందులో చీకటమ్మా, ఎవరు వచ్చి పోయేది ఏం తెగిపోయేది కూడా తెలియదు.
నెలలు అయింది. 2 నెలలు అయినా కూడా రాము గారు చాలా ఇదిగా పనులు అన్ని కూడా వర్క్ స్టార్ట్ చేశారు. చూస్తున్నారుగా మీరు, రోడ్ల మీద డ్రైనేజీలు బురద నిండిపోయి ఉన్న ఎన్ని సంవత్సరాలు కూడా 20 సంవత్సరాల నుంచి కూడా మనకు డెవలప్మెంట్ అనేది కూడా ఏమీ లేదు. కొడాలి నాని గారిని గెలిపించారు మీరు 20 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా, ఆయన చేసింది ఏమీ లేదు. ఇప్పుడు రాము గారు వచ్చారు, మనకి లైట్లు అవనివ్వండి, వాటర్ కన్వీనియంట్ అవనివ్వండి, ఈ డ్రైనేజీ ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే I love Gudivada అని చెప్పి రాము గారు ఒక మంచి కార్యక్రమం పెట్టారు. ప్రతి వార్డుల్లో కూడా అందరూ స్వచ్ఛంద సంస్థలు మేము కూడా తిరుగుతున్నాము. తిరిగి వార్డులు డ్రైనేజీలు అవి క్లీన్ చేయటం కానీ, చెత్త తీసుకెళ్ళటం కానీ ఇవన్నీ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉదయం 5 గంటలకే పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 75% పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. బాబు గారు ఏదైతే మేనిఫెస్టోలో ప్రవేశపెట్టారో అది ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా ఈ పెన్షన్లు అమలు చేయడం జరిగింది. అట్లాగే వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్, మరి వృద్ధులకి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల పెన్షన్. అట్లాగే మరి బాబు గారు 3 నెలల ముందలే మన ప్రభుత్వం వస్తే ఉగాది నుంచి కూడా 1000 1000 చొప్పున 3,000 కలిపి 7,000 ఇస్తామని చెప్పి ఆయన ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం కూడా మరి గత నెలలో ఆ పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి వెనిగండ్ల రాము గారు కూడా మరి ఆయన గెలిచిన వెంటనే కూడా వర్కులు కూడా మరి గుడివాడలో ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి అనేది కూడా ఏదీ లేదు. ఆయన ఏదైతే అన్నారో మరి అట్లాగే వెంటనే గెలిచిన తెల్లారి 5వ తారీఖు నుంచే కూడా ఆయన వర్క్ స్టార్ట్ చేశారు. ఒక మంచి గుడివాడ, ఒక మంచి నియోజకవర్గాన్ని మరి బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా డెవలప్మెంట్ అనేది కూడా ఏదీ లేదు. ఇక నుంచి కూడా మరి ప్రజలకి మంచి స్వచ్ఛమైన మంచినీరు కావాలి, డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదు, ఇవన్నీ కూడా గుడివాడలో మరి ఇప్పుడు కూడా మురుగు వాటర్ ఈ గత ప్రభుత్వంలో కొడాలి నాని గారు ఆయన మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. అయినా కూడా ఒక వాటర్ ప్రాబ్లమ్ అని ఇవేవి కూడా మరి చేయలేదు. రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి బాబు గారు గెలవంగానే మరి డెవలప్మెంట్ మొదలు పెట్టారు. అట్లాగే మన అమరావతి రాజధాని కూడా మరి మనకి పూర్తవుతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు మరి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని ఇవన్నీ కూడా బాబు గారికి మంచి మెజార్టీ తోటి మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అట్లాగే 53,000 మెజార్టీ వెనిగండ్ల రాము గారు ఇక్కడ గెలిపించడం ప్రజలు జరిగింది. ఆయన ప్రజలకి అనుకూలంగా పనిచేస్తానని చెప్పి మరి ఆయన అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ కూడా ఆయన.